ఈరోజు ఇంతమంది తెలంగాణ నిరుద్యోగులు ఢిల్లీకి రావడం కారణం తెలంగాణలో నిరుద్యోగ సమస్యల గురించి పట్టించుకునే నాదులు లేడు. మేము బస్సు యాత్ర చేసి అది చేసి ఇది చేసి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం తీసుకొస్తే మమ్మల్ని బయటకు వచ్చిన అరెస్టు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. హాస్టల్ నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు, రూమ్ల నుంచి బయటకు వచ్చే పరిస్థితి లేదు. కనీసం వాక్ స్వాతంత్రం, భావ ప్రకటన స్వేచ్ఛ కూడా లేకుండా పోయింది మాకు. అశోక్ నగర్లో కానీ దిల్సుఖ్ నగర్లో కానీ చాలా మంది నిరుద్యోగులు గోసపడతా ఉన్నారు మీరు వచ్చిన తర్వాత. ఎందుకంటే ఈరోజు గ్రూప్ 1లో చూసుకుంటే GO 29 సమస్య ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఉరితాడు లెక్క తయారైంది. అది ఆ GO 29 వెంటనే తొలగించి ఎస్సీ ఎస్టీలకు న్యాయం చేయండి అని చెప్పేసి మేము ప్రిలిమ్స్ నుంచి కూడా కొట్లాడుతున్నా కూడా ఎటువంటి ఏం లేకుండా దున్నపోతు మీద వాళ్ళు కూర్చున్నట్టు ప్రిలిమ్స్ పెట్టిర్రు, మెయిన్స్ పెట్టిర్రు, మళ్ళీ ఆల్రెడీ GRL కూడా ఇచ్చినారు. ఇది దేనికి సంకేతం? నిన్ను కష్టపడి కల్పించుకుని దేనికి, దీనికోసమా? అట్లే కూడా నీ పంచాయతీ. మళ్ళీ ఆ రోజు రాహుల్ గాంధీ గారు కూడా చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి ఒక సంవత్సరం క్రితం 2 లక్షల ఉద్యోగాలు వెంటనే భర్తీ చేశాం, నిరుద్యోగ సమస్యలు పరిష్కరించిన తర్వాతే మేము ముందుకు వెళ్తామని చెప్పేసి ఆ రోజు రాహుల్ గాంధీ గారు మాకు చెప్పడం జరిగింది. ఆల్రెడీ సంవత్సరం దాటిపోయింది, 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి సరే రాహుల్ గాంధీ అని అడుగుదాం అన్నట్టు మేము ఢిల్లీకి రావడం జరిగింది. ఎందుకంటే అంత పెద్ద మనిషి చెప్పింది కాబట్టి మాకు నమ్మకం జరిగింది. ఇప్పుడు ఎటువంటి తెలంగాణలో ఎటువంటి జాబ్ క్యాలెండర్ మీద కానీ మిగతా వాటి మీద ఎటువంటి ఏం లేదు కాబట్టి మీ ఈరోజు రాహుల్ గాంధీ రావడం జరిగింది. అయితే ముఖ్యంగా మీకు GO 29 సమస్య గురించి కొట్లాడడానికి ఢిల్లీ రావడం జరిగింది. కోర్టులకు సంబంధించి కూడా కొంతమంది కలిసే ప్రయత్నం చేస్తాం. నిరుద్యోగ అభ్యర్థులారా, మీరు ఎటువంటి డిప్రెషన్ గురి కావద్దు, ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే న్యాయం మన వైపు ఉంది కాబట్టి మనం కలుస్తాం. గత సంవత్సరం నుంచి చూసుకుంటే కూడా ఆల్రెడీ మన పాత చింతకాయ బచ్చల లెక్క చెప్పిన మాటలే చెప్పుకుంటూ ఆల్రెడీ 57,000 ఉద్యోగాలు ఇచ్చినా అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాడు. మీరు వచ్చిన దగ్గర నుంచి కూడా నాకు తెలిసి భర్తీ చేసిన ఒక 5-6 వేలు ఎక్కువ ఉంటాయి, అంతకు మించి కూడా ఎక్కువ ఉండవు. ఆల్రెడీ గత ప్రభుత్వంలో కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలని మేము ఇచ్చినామని చెప్పి చెప్పుకుంటూ ఇక ఊక దంపుడు ఉపన్యాసాలు ఇచ్చుకుంటూ డబ్బాలు కొట్టుకుంటూ చెప్పే ప్రయత్నం చేస్తున్నాం ప్రతి సభలలో. రేవంత్ రెడ్డి మేము చెప్తా ఉన్నాం, నిరుద్యోగులు అందరం కలిస్తేనే నువ్వు ఈ రోజు అధికారంలోకి వచ్చినాం. ఆ రోజు ఊరు ఊరు తిరిగినాం, వాడవాడ తిరిగినాం, అందరు అమ్మాయి అందరు కాళ్ళు పట్టుకుని ఓట్లు వేయించినాం. నిరుద్యోగులు అందరం గోసపడుతున్నాం అని చెప్పేసి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు నిరుద్యోగులను విస్మరించే ప్రయత్నం చేస్తా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీకు నిరుద్యోగుల నుంచి ఒక సెగ తగలబోతా ఉందని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. త్వరలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా మా సత్తా ఏంటో చూపిస్తాం, మా పరువు కూడా చూపిస్తాం లోకల్ బాడీ ఎలక్షన్లో. కాబట్టి వెంటనే నిరుద్యోగులందరినీ ఒక 100 మంది 150 మంది పిలుచుకొని మీరు మీ ఇంటికి పిలుస్తారా, లేదంటే సెక్రటరీ పిలుస్తారా, లేదంటే ప్రతి పిలుస్తారా, మీ ఇష్టం. ఒక 100 మంది 150 మంది మేము వస్తాం. డైరెక్ట్ మీరు మా ఎదురు కూర్చోండి. ఎందుకంటే మా సమస్యలు ఏందో మేము మీకు చెప్తాం, మీరు ఏం చేయగలరో మీరు మాకు చెప్పండి. అంతేగాని మధ్యలో ఎవరో ఇంటెలిజెన్స్ అని చెప్పేసి అదని వీళ్ళని వీళ్ళని, ఎందుకంటే మా సమస్యలు మీకు అర్థం కావట్లేదు సార్. ఎందుకంటే ఇంటెలిజెన్స్ మీకైతే వేరే చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి ముఖాముఖిగా ఇద్దరం కూర్చుంటే బాగుంటుంది అని చెప్పేసి నా ఒపీనియన్. కాబట్టి నిరుద్యోగ సమస్యల మీద ఖచ్చితంగా మీరు తక్షణ న్యాయం చూసుకోండి. అండ్ అలాగే హెచ్యులో కూడా తీవ్ర అరిగోస పడతా ఉన్నారు, చాలా మంది కూడా మూగ జీవాలు కూడా అరిగోస పడతా ఉన్నారు కాబట్టి దాని గురించి కూడా పట్టించుకోండి. ఇంకొకటి కూడా మీరు కొంతమంది ఎంపీలు కానీ ఎమ్మెల్యే కానీ కొంతమంది జాబ్ నోటిఫికేషన్ ఇస్తామంటారు, కొంతమంది జాబ్ నోటిఫికేషన్ రామంటారు, కొంతమంది ఎలక్షన్ తర్వాత వస్తాయని చెప్పేసి అంటున్నారు. మీకే క్లారిటీ లేదు. ఫస్ట్ మీకే క్లారిటీ లేకపోతే మేము దేనికని చదవాలి, ఏమేం చేయాలి? మాకెట్ట క్లారిటీ ఉంటుంది? మీకే క్లారిటీ లేనప్పుడు మేము ఏం చదవాలి, ఏమేం చేయాలి? కాబట్టి మీరు దయచేసి ఒక ప్రెస్ మీట్ పెట్టండి. ఫస్ట్ ఏ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందని చెప్పి క్లారిటీ చెప్పే ప్రయత్నం చేయండి. మీరు ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ ఇస్తాం అన్నాం కాబట్టి మేము అందరం ఓట్లేసి మిమ్మల్ని గెలిపించినాం. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులను విస్మరించే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు అనుభవిస్తారని చెప్పేసి మేము చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా జంతర్ మంతర్ వద్ద కూడా అవసరమైతే సుమారు ఒక 500 మంది నిరుద్యోగ అభ్యర్థులతో ఇక్కడ మంట పెడితే రేవంత్ రెడ్డికి సెగ తగిలేటట్టు ఖచ్చితంగా ఇక్కడ కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. కానీ ఏ చేసినా అహింసా పద్ధతిలో ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే మాకు రాజ్యాంగం కొన్ని హక్కులు కల్పించింది కాబట్టి ఆ హక్కుల ప్రకారమే స్వేచ్ఛాయుతంగా శాంతియుతంగా మేము చేసే ప్రయత్నం చేస్తాం.
తెలుగు, ఇంగ్లీష్.
మాట్లాడండి బానా.